మీకు తెలుసా? మామిడి సాగుతో 10,000 కోట్ల సంపాదన. ప్రపంచంలోనే అత్యధికంగా మామిడి పండ్లను ఎగుమతి చేసే సంస్థల్లో రిలయన్స్ ఒకటనే విషయం మనలో కొంతమందికే తెలుసు. కంపెనీకి గుజరాత్లోని జామ్నగర్లో 600 ఎకరాల మామిడి తోటుంది. ఇందులో 1.5 లక్షలకు పైగా దేశీ, విదేశీ రకాల మామిడి చెట్లను నాటారు. రిలయన్స్ కావాలని మామిడి వ్యాపారంలోకి ప్రవేశించలేదు. దీని వెనుక ఒక కథ ఉంది. అదే ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్లోని జామ్నగర్లో రిలయన్స్కు ఒక రిఫైనరీ ఉంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద రిఫైనరీలలో ఒకటి. దీనివల్ల ఏర్పడే కాలుష్యాన్ని తగ్గించేందుకు రిలయన్స్ మామిడి తోటను పెంచాల్సి వచ్చింది. వాస్తవానికి కాలుష్యాన్ని నిరోధించడానికి కంపెనీకి కాలుష్య నియంత్రణ బోర్డుల నుంచి ఒకదాని తర్వాత ఒకటి అనేక నోటీసులు వచ్చాయి. చివరకు కాలుష్య సమస్యను అరికట్టేందుకు ఏదైనా చేయాలని కంపెనీ భావించింది. ఇందుకోసం కంపెనీ ఓ ప్రత్యేకమైన అడుగు వేసింది. రిఫైనరీ సమీపంలో మామిడి తోటను ఏర్పాటు చేయాలని కంపెనీ నిర్ణయించింది. జామ్నగర్ రిఫైనరీ సమీపంలోని బంజరు భూమిలో మామిడి చెట్లను నాటే ప్రక్రియను కంపెనీ 1998లో ప్రారంభించింది. ఈ తోట 600 ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో చెట్లను నాటడం వలన కాలుష్య సమస్య తగ్గపోయింది. ప్రస్తుతం ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మామిడి తోటగా పరిగణించబడుతోంది. ప్రతి సంవత్సరం రైతులకు ఈ కంపెనీ 1,00,000 చెట్లను పంపిణీ చేస్తోంది. మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.